హాయ్ అండి, welcome back to our channel teacher dream with house wife. ఈరోజు అయితే నేను మీకు నా షార్ట్ నోట్స్ అండ్ ఈరోజు ఈ ఈ వీడియోలో చర్చా పద్ధతి అనే టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. చర్చా పద్ధతి మనకు ఏ విధంగా ఉంటుంది, ఇది సింపుల్ మెథడ్ అన్నమాట. టీచింగ్ మెథడ్లో నాకు ఇష్టమైన పద్ధతి చర్చా పద్ధతి. సో ఈ పూర్తి వీడియోలో మనం చర్చా పద్ధతి గురించి తెలుసుకుందాం. ఇది టెట్కైనా డిఎస్సికైనా మనకి ఇంపార్టెంట్ చర్చా పద్ధతి అనేది. సో చర్చా పద్ధతి గురించి నేను రాసుకున్న షార్ట్ నోట్స్ మీకోసం చూడండి. ఫస్ట్ చర్చా పద్ధతి. చర్చా పద్ధతి అంటే ఇది మనకి సోషల్ సబ్జెక్ట్స్లో ఎక్కువ మనం చర్చా పద్ధతిని యూజ్ చేస్తాము. సో చూడండి, చర్చా పద్ధతి గురించి తెలుసుకుందాం. చర్చా పద్ధతి అనేది సమిష్టి నిర్ణయ ప్రక్రియ, అంటే అందరూ కలిసి పాల్గొంటారు చర్చలో కాబట్టి సమిష్టి నిర్ణయ ప్రక్రియ. అండ్ అలాగే దీని అంతిమ లక్ష్యం ఏంటంటే అంగీకారం. అంతిమ లక్ష్యం ఏంటంటే మనకి అంగీకారం అన్నమాట. చర్చా పద్ధతి పేరులోనే ఉంది డిస్కషన్ మెథడ్ అని. సో ఏంటి, డిస్కస్ చేయడం, ఒక టాపిక్ మీద డిస్కస్ చేయడం చర్చా పద్ధతి అంటే. మొట్టమొదటిగా దీన్ని నలంద విశ్వవిద్యాలయంలో చర్చా పద్ధతిని ఉపయోగించడం జరిగింది. గ్రీకు తత్వవేత్తలు ఉపయోగించారు చర్చా పద్ధతిని. ముఖ్యంగా గ్రీకు తత్వవేత్తలు అంటే వారు ఎక్కువగా హేతువాద పద్ధతిని మాత్రమే నమ్ముతారు. హేతువాదం అంటే ఏంటి, ఏదైనా ఒక టాపిక్ అది ఎందుకు నిజం, దేనివల్ల నిజమైంది అంటే వాళ్ళు పూర్తిగా ఆధారాలు సాక్ష్యాల మీద ఆధారపడతారు కాబట్టి గ్రీకు తత్వ గ్రీకు తత్వవేత్తలు మన చర్చా పద్ధతిని ఎక్కువగా ఉపయోగించడం జరిగింది. సో ఇవి ఇంపార్టెంట్ బిట్స్ అన్నమాట. ముఖ్యంగా చర్చా పద్ధతిలో సభానాయకుడు ఎవరు ఉంటారు, ఉపాధ్యాయుడు, సభ్యులు ఇక్కడ మనం విద్యార్థులుగా గుర్తుపెట్టుకోవాలి. సోపానాలు, చర్చా పద్ధతిలో సోపానాలు, ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్, సో గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చర్చా పద్ధతిలో సోపానాలను వరుస క్రమంలో అమర్చండి అని మనకి బిట్ రావచ్చు. సో వరుస పద్ధతిలో మనం గుర్తుపెట్టుకుందాం. పథక రచన, సంసిద్ధం, నిర్వహణ, మూల్యాంకనం. ఫస్ట్ పథక రచన మీన్స్ ప్లాన్. కొంచెం కొంతమందికి తెలుగులో పేర్లు ఇబ్బందిగా ఉంటాయి, అంటే సడన్గా గుర్తుకు రాకపోవచ్చు కదా పథక రచన అంటే. సో అందుకే ఇంగ్లీష్లో కూడా మెన్షన్ చేశాను చూడండి. పథక రచన అంటే ప్లాన్. ఇందులో ముఖ్యంగా చర్చా అంశం. చర్చా అంశం అంటే చర్చా అంశం మనం ఏ టాపిక్ పైన చర్చించాలి, ఆ తర్వాత ఏ విధంగా చర్చ అనేది జరగాలి, తర్వాత చర్చ ఎంతసేపు జరగాలి అనేది పథక రచనలో మనం ప్లాన్ చేసుకోవాలి ముందుగా. అండ్ నెక్స్ట్ సంసిద్ధం. సంసిద్ధం సంసిద్ధం మీన్స్ టీచరు విద్యార్థులకి, వాళ్ళే విద్యార్థులే చర్చలో పాల్గొన్నారు కాబట్టి టీచర్ అనేవాడు పిల్లల్ని సంసిద్ధులుగా చేయాలి. అంటే టీచర్ ఒక టాపిక్ ఇచ్చి పాజిటివ్ నెగిటివ్ కంటెంట్ మీద చర్చ పెట్టాలి. ఏదో ఒక టాపిక్ విద్యార్థులకు, ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశం, లేకపోతే ఇంకా తాజ్ మహల్ కానీ హైదరాబాద్ గురించి మాట్లాడమని ఏదో ఒక టాపిక్ ఇచ్చి దాని మీద పాజిటివ్ అండ్ నెగిటివ్ వాక్యాలు చేయాలి ఉపాధ్యాయుడే. అంటే అనుకూల వాక్యాలు, ప్రతికూల వాక్యం రెండు రెండింటి మీద వాళ్ళకి డిస్కస్ చేయమని ఉపాధ్యాయుడు వాళ్ళ ఇద్దరిని విద్యార్థులను సంసిద్ధం చేయాలి. నెక్స్ట్ నిర్వహణ, థర్డ్ సోపానం వచ్చేసి నిర్వహణ. విద్యార్థులను ఎదురెదురుగా కూర్చోబెట్టాలి. అంటే ఇక్కడ కొంతమందిని ఇక్కడ కొంతమందిని విద్యార్థులను ఎదురెదురుగా కూర్చోబెట్టాలి. ఎప్పుడైనా చర్చ అనేది ప్రజాస్వామ్య వాతావరణంలో జరగాలి. ప్లస్ చర్చ అనేది అందరూ పాల్గొనే విధంగా ఉండాలి, అంటే అందరు విద్యార్థులు పాల్గొనే విధంగా ఉండాలి. నెక్స్ట్ ఇంకొకటి లాస్ట్ సోపానం వచ్చి మనకి మూల్యాంకనం. ఇంకొకటి ఏంటంటే ఈ చర్చా పద్ధతి వల్ల ఇప్పుడు మనం ఒక టాపిక్ పైన చర్చ చేస్తున్నప్పుడు కొంతమంది పాజిటివ్గా మాట్లాడతారు, కొంతమంది నెగిటివ్గా మాట్లాడతారు. ఆ క్రమంలో విద్యార్థుల యొక్క ఉద్రేకాలు, భావోద్వేగమైన వైఖరి ఏ విధంగా ఉండేది తెలియదు. సో అట్లాంటి ప్రవర్తనను లేకుండా విద్యా ఇక్కడ ఉపాధ్యాయుడు నివారించాలి. సో లాస్ట్ వన్ మనకి మూల్యాంకనం. మూల్యాంకనం ఏంటి, ఈ చర్చా పద్ధతిలో మూల్యాంకనం ఏంటి అని మీరు అనుకుంటున్నారా? అంటే ఏంటంటే ఇప్పుడు ఒక చర్చ సాగినప్పుడు విద్యార్థి చర్చ ప్రారంభించినప్పుడు ఎలాంటి వైఖరితో ఉన్నాడు, చర్చ ముగింపు నాటికి విద్యార్థి ఏ వైఖరితో ఉన్నాడు అనే ప్రవర్తనను మనం మూల్యాంకనం చేయాలి. నెక్స్ట్ మనకి ఏ టీచింగ్ మెథడ్లో అయినా మనకేంటి మెరిట్స్ ఉంటాయి, డిమెరిట్స్ ఉంటాయి. సో ఈ చర్చా పద్ధతి ద్వారా మెరిట్స్ ఏంటో చూద్దాం. ఉపయోగాలు: సభా కంపనం లేకుండా ఉంటుంది. సభా కంపనం మీన్స్ స్టేజ్ ఫియర్. పిల్లలకి మనం చర్చా పద్ధతి అనేది అనే కాన్సెప్ట్ చాలా బాగుంది. అంటే ఈ చర్చా పద్ధతి కాన్సెప్ట్ ద్వారా ఇప్పుడు మనం మనమే చూసుకోండి, నైంటీ కిడ్స్ కొంచెం అప్పుడప్పుడు స్టేజ్ మీద మాట్లాడాలంటే స్టేజ్ ఫియర్ ఉంటుంది. సో అలాంటి భయం లేకుండా ఉండాలంటే ఇలాంటి పద్ధతిని డెఫినెట్గా మనం వాడాలి. సో సభా కంపనం, స్టేజ్ ఫియర్ అనేది లేకుండా ఉంటుంది. అలాగే నాయకత్వ లక్షణాలు, లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి పిల్లల లోపల డెవలప్ అవుతాయి విద్యార్థులలో. సో ఇది కూడా ఒకటి మెరిట్. అండ్ పోటీతత్వం పెరుగుతుంది ఆబ్వియస్గా. నెక్స్ట్ వెంటనే సమస్య అనేది పరిష్కారం చెందుతుంది. ఒక టాపిక్ పైన విద్యార్థులు మాట్లాడినప్పుడు పాజిటివ్ నెగిటివ్ వాక్యాలు అంటే పాజిటివ్ థింగ్స్ నెగిటివ్ థింగ్స్ అన్నీ బయటకు వచ్చినప్పుడు అక్కడ వెంటనే పరిష్కారం, సమస్య పరిష్కారం అనేది జరుగుతుంది. ఇవన్నమాట చర్చా పద్ధతికి ఇవి మెరిట్స్. నెక్స్ట్ డీమెరిట్స్. డీమెరిట్స్ ఏంటి? పరిమితులు, లేకపోతే ఏమంటారు నష్టాలు. ఏంటి చర్చా పద్ధతికి అని అంటే డీమెరిట్స్ ఏంటంటే చురుకైన వాళ్ళే పాల్గొంటారు. మీన్స్ ఎక్కువ యాక్టివ్ ఉన్న వాళ్ళే చర్చా పద్ధతిలో పాల్గొనడానికి ఆసక్తి చూపుతారు. పిల్లలు ఏంటి కొంచెం డల్గా మామూలుగా మోడరేట్గా ఉన్న పిల్లలు అంత ఇంట్రెస్ట్ చూపరు. సో అదొక డీమెరిట్ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సమయం ఎక్కువ, time tea time taking process అనమాట. ఒక టాపిక్ ఇచ్చి పిల్లల్ని విద్యార్థులను మాట్లాడమంటే ఇంకా మాట్లాడుతూనే పోతూనే ఉంటారు. సో టైం టేకింగ్ ప్రాసెస్ చర్చా పద్ధతి అనేది. నెక్స్ట్ అనవసరమైన భావోద్వేగాలు, ఉద్రేకాలు ఎక్కువగా ఉంటాయి. ఒక్క టాపిక్ ఇచ్చి ఇప్పుడు మనం చాలా న్యూస్ ఛానల్స్లో ఫర్ ఎగ్జాంపుల్గా చూస్తూ ఉంటాం కదా. సో అక్కడ ఇంకా ఒకరి తర్వాత ఒకరు మాదే గ్రేట్ అంటే మాదే గ్రేట్ అన్నట్టుగా సమయం పోతూనే ఉంటుంది. సో ఉద్రేకాలు, భావోద్వేగాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే సభానాయకుడు ఎంత సమర్థవంతుడు అయినప్పటికీ కూడా వాటిని మనం కొంచెం కంట్రోల్ చేయలేం. ఇవనేటివి డిమెరిట్స్ ఉన్నాయి చర్చ పద్ధతికి. నెక్స్ట్ చర్చకు కొత్తగా అంటే ఓల్డ్ టెక్స్ట్ బుక్స్లో ఇవి లేవు, ప్లస్ న్యూ టెక్స్ట్ బుక్స్లో కొన్ని యాడ్ అయిన విషయాలు ఏంటి అని అంటే ఖచ్చితంగా సభానాయకుడు ఉండాలి. చర్చ పద్ధతి ఉన్నప్పుడు సభానాయకుడు లేకపోతే చర్చ అనేది స్టార్ట్ కాదు. Why? Because ఉపాధ్యాయుడు పాఠశాలలో తరగతి గదిలో అయితే ఉపాధ్యాయుడు సభానాయకుడుగా ఉండాలి. Because ఒక టాపిక్ ఇచ్చి దాని మీద పాజిటివ్ నెగిటివ్ కంటె ఒక కంటెంట్ మీద పాజిటివ్ నెగిటివ్గా మాట్లాడండి అని చెప్పడానికి ఒక సభానాయకుడు ఖచ్చితంగా, అంటే చర్చా పద్ధతిలో సభానాయకుడు ఉండాలి, సభ్యులు ఉండాలి. సభ్యులు మీన్స్ విద్యార్థులు. ఒక సమస్య సమస్య ఉండాలి అంటే మనం మాట్లాడే టాపిక్ ఉండాలి, విషయ సమాచారం మనం ఏ టాపిక్ మీదనైతే మాట్లాడుతున్నామో ఆ టాపిక్కి సంబంధించిన సమాచారం అనేది మన దగ్గర ఉండాలి. లేకపోతే ఆ చర్చ ఎలా జరుగుతుంది కదా. So next last and final మూల్యాంకనం. మూల్యాంకనం చర్చ ప్రారంభించే నాటికి విద్యార్థిలో వైఖరి ఏ విధంగా ఉంది, చర్చ కంప్లీట్ అయిపోయిన తర్వాత విద్యార్థి యొక్క వైఖరి ఏ విధంగా ఉందనేది మనం మూల్యాంకనం చేసుకోవాలి. ఈ ఐదు సోపానాలు ఇంపార్టెంట్. మనకి ఇప్పుడు ఈ టెట్లో రావడానికి ఛాన్స్ ఉందేమో, మేబీ ఎందుకు వదలాలి. సో ఈ విధంగా నేను చర్చా పద్ధతికి సంబంధించి షార్ట్ నోట్స్ అయితే ఇలా ఈ విధంగా తయారు చేసుకున్నాను. ఇలా చూడడం వల్ల మీకు కూడా ఓకే మనం కూడా షార్ట్ నోట్స్ మేక్ చేయాలని ఒక ఐడియా వస్తుందని నేను చూపించడం జరిగింది. అండ్ అలాగే ఈ చర్చా పద్ధతి యొక్క ఎక్స్ప్లెనేషన్ ఫాస్ట్గా అంటే సోది లేకుండా మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you for watching this guys. అలాగే ఈ పిక్ నేను తీసి వీడియోలో యాడ్ చేస్తాను, మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా నోట్స్ అయినా రాసుకోండి. Thank you for watching. Please subscribe.